జనకైతే గనక అంటూ ఆ, దసరా పండుగకి మన ముందుకు రాబోతున్న suhas ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన ఈ సినిమాతో డిస్ట్రిబ్యూటర్గా కూడా మారారు. ఆ విశేషాలు అడిగి తెలుసుకుందాం. Hi Suhas.
Hi hi.
జనకైతే గనక మీ లైఫ్లో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని అంటున్నారు. అంటే డిస్ట్రిబ్యూటర్గా కూడా మారారు ఈ సినిమాతో, ఏంటి రీజన్?
డబ్బులు వస్తాయని.
అంటే వేరే ఏ సినిమాతోనూ మారలేదు, ఈ సినిమాకి అంటే అంత కా- ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు మీరు?
ఇప్పుడు డబ్బులు ఉన్నాయని కాన్ఫిడెంట్ అంటే అదే డెసిషన్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ కుదరలేదు.
ఓకే,
ఈ సినిమా నేను చూశాను, కాపీ చూశాను, చాలా అంతే. నేను ఇప్పుడు ఈ టైంలో కొంచెం అంత అమౌంట్ పెట్టి ఓవర్సీస్ మొత్తం తీసుకున్నానంటేనే ఇంకా అదే ఆన్సర్, సినిమా ఎలా ఉండబోతుందని.
ఇది సినిమా లాయర్లకి వీళ్ళకి చూపించారు. ఆ కోర్టులో ఏదైతే జరిగే సన్నివేశాలు ఉన్నాయో అవి ఎంతవరకు వాళ్ళకి కనెక్ట్ అయ్యాయి?
మొత్తం కనెక్ట్ అయిందండి. అందరూ హ్యాపీగా నవ్వుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు, నాతో మాట్లాడారు అందరూ, అదిరిపోయింది సినిమా, నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పారు. అండ్ డైరెక్టర్స్ కూడా చూశారు, డైరెక్టర్స్ అందరూ నాకు ఫోన్ చేశారు, ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడారు. హ్యాపీ, వెయిటింగ్ తొందరగా సినిమా ఖచ్చితంగా హిట్, వెయిట్ చేస్తున్నా మూమెంట్ కోసం, తొందరగా వచ్చేస్తే బాగుండని.
అంటే ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత కొంతమందికి ఒక చిన్న డౌట్ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు ఫాదర్ కాకూడదు అనుకున్నప్పుడు అబార్షన్ చేయించుకోవచ్చు కదా అన్న ఒక డౌట్ వచ్చింది, దాని గురించి.
దీనికి చాలా స్లిప్పర్ షాట్ డైలాగ్ ఉంటుందండి సినిమాలో, డైలాగ్ చూసిన తర్వాత తెలుస్తుంది.
ఇంకోటి ఏంటంటే మీరు లాస్ట్ వీక్లో గొర్రె పురాణంలో మీది ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాకి సంబంధించి మీరు ప్రమోషన్లో పాల్గొనలేదని డైరెక్టర్ అన్నారు, ఏంటండి రీజన్?
మీరు చూసారా సినిమా?
ఆహా, చూడండి.
మరి చూడకుండా
అంటే అదే మీరుంటే కొంచెం సినిమాకి హెల్ప్ అయ్యేది, మీరు ప్రమోట్ చేస్తే చాలామందికి అది వెళ్ళేది, రీచ్ అయ్యేది అని అన్నారు.
కాదండి, నేను హీరో అయితే చేస్తాను, అందులో నేను చేసిన టెన్ మినిట్సే ఉంటాను. నేను అందులో టెన్ మినిట్స్ ఉంటాను, అందుకనే సినిమా చూసి చెప్పండి.
ఓకే, టెన్ మినిట్స్ ఉంది.
అంతే, నేను హీరోగా కంప్లీట్ ఫుల్ లెంత్ చేస్తే అప్పుడు చేస్తాను.
ఓకే
ఇప్పుడు నాకు మెయిన్ సినిమా ఒకటి ఒకటి వస్తుంది కదా, నేను ప్రాపర్ హీరోగా చేస్తుంది. పది నిమిషాలు క్యారెక్టర్ చేసిన దానికి నేను ఎందుకు చేయాలి?
ఓకే అంటే ఆ సినిమా ఈ హీరోగా మీరు రాకముందు ఒప్పుకున్నదా ఏంటి?
హీరోగా ఉన్నప్పుడు ఒప్పుకున్నదేనండి, బట్ అందులో టెన్ మినిట్స్ రోలు దానికి తగ్గట్టు మాట్లాడుకుని చేసేసి వచ్చేసాను అంతే.
ఇంకోటి ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు సమంత అక్కడ ఫ్యామిలీకి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీ దగ్గర నుంచి ఎలాంటి ప్రెస్ నోట్ రాలేదు, దాని గురించి మీరు అంటే ఆ ఇష్యూ గురించి,
నా నుంచి ఏం చేసినట్టు ఉంటుందండి, అందరూ ఆబ్వియస్గా చాలా తప్పది. నేను నిన్నే తిరుమల నుంచి వచ్చాను, సో ఆబ్వియస్గా తప్పే అండి.
అంటే ఆ ఇష్యూ గురించి ఆ ఇష్యూ గురించి సమంత మీద చేశారు కదా.
ఏంటిది? అవును తప్పే అండి, తప్పే, ఖచ్చితంగా తప్పే. నాకు నచ్చలేదు, నాకు కోపం వచ్చింది.